పారిశుద్ధ్య నిర్వహణలో ప్రజలు కూడా భాగస్వాములైతేనే స్వచ్ఛ గ్రామాలు సాకారమవుతాయని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. parvatipuram మన్యం జిల్లా సాలూరు పట్నంలో పారిశుద్ధ్య వారోత్సవాలు గోడ పత్రికలను, కరపత్రాలను మంత్రి ఆవిష్కరించారు. పారిశుద్ధ్య వారోత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
వర్షాకాల సీజనల్ వ్యాధులు, విషజ్వరాలు ప్రబలకుండా గ్రామాల్లో ముమ్మరంగా పారిశుద్ధ్య పనులు నిర్వహించాలని రాష్ట్ర శిశు సంక్షేమ, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పిలుపునిచ్చారు. గురువారం parvatipuram మన్యం జిల్లా సాలూరులోని క్యాంపు కార్యాలయంలో పారిశుద్ధ్య వారోత్సవాల గోడ పత్రికలను, కరపత్రాలను మంత్రి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల 16వ తేదీ నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు నిర్వహించనున్న పారిశుద్ధ్య వారోత్సవాలను విజయవంతంగా నిర్వహించాలని కోరారు. గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులను మెరుగుపరచడానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని స్పష్టం చేశారు. గ్రామాలు, ఇంటి పరిసరాల పరిశుభ్రత పాటించడం వల్ల మలేరియా, డెంగ్యూ వంటి జ్వరాల బారిన పడకుండా అరికట్టవచ్చనని అన్నారు. ప్రజలకు చేతులు పరిశుభ్రత, ఇంటి పరిసరాల పరిశుభ్రత పాటించే విధంగా అవగాహన కల్పించాలని అన్నారు. స్వచ్ఛ గ్రామాలతోనే ఆరోగ్యకర వాతావరణం సాధ్యమని పేర్కొన్నారు. పారిశుద్ధ్య కార్యక్రమాలను వాడవాడలా పెద్ద ఎత్తున చేపట్టి ప్రజా ఆరోగ్యానికి దోహదం చేయాలని కోరారు. ప్రజలు ఇందులో భాగస్వామ్యం వహించాలని ఆమె కోరారు.